బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో పార్క్ సెంటర్ వద్ద మెప్మా సిఓ నర్మదా ఆధ్వర్యంలో మెప్మా అర్బన్ మార్కెట్ ఏర్పాటు చేశారు. మెప్మా పొదుపు సంఘాల మహిళలు స్వయంగా తయారు చేసిన పలు రకాల వస్తువులను, ఆహార పదార్థాలను ప్రదర్శనగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్లా సుప్రజ మురళి, కౌన్సిలర్లు పుట్ట లక్ష్మీకాంతమ్మ, తాళ్ల వైష్ణవితో కలిసి అర్బన్ మార్కెట్ను సందర్శించారు. మహిళలు స్వయంగా తయారు చేసిన వస్తువులను కొనుగోలు చేసి వారిని అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు పొదుపు సంఘాల ద్వారా తీసుకుంటున్న రుణాలను సద్వినియోగం చేసుకుని వ్యాపారాలు చేసుకుంటూ స్వయం శక్తితో ఎదగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎంవి శేషయ్య, దశరథ, మెప్మా ఆర్పీలు, పొదుపు సంఘాల మహిళలు పాల్గొన్నారు.
సిబ్బందికి, సిఓ నర్మదా గారికి, నాతోటి కౌన్సిలర్లకి మరియు నాయకులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అర్బన్ మార్కెట్ అనేది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు పెద్దపీట వేసి మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో పొదుపులో వాళ్ళకి మహిళలకు లోన్లు ఇచ్చి వాళ్ళ సొంతంగా వాళ్ళ చేతులతోనే వాళ్ళు గాజులు కానివ్వండి, రబ్బర్ బ్యాండ్స్, కవర్స్, సద్దవడలు, కజ్జికాయలు, దోశ పిండి, ఇడ్లీ పిండి, సమోసాలు ఇవన్నీ వాళ్ళ ఇళ్లల్లోని వాళ్ళు స్వయంగా వాళ్ళ చేతులతోనే తయారు చేస్తున్నారు. ఇవే కాకుండా ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆ మహిళలు పొదుపులో లోన్లు తీసుకొని వాళ్ళ ఇంట్లోనే ఉండి వాళ్ళ చేతులతో స్వయంగా వాళ్ళే తయారు చేసి నెలకొకసారి అర్బన్ మార్కెట్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఇందువల్ల ఈ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్స్ వాళ్ళ ఇంట్లోని స్వయంగా వాళ్ళే తయారు చేస్తారు కాబట్టి మంచి క్వాలిటీతో ఉన్నాయి, తక్కువ రేటుతో అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.